ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచే అద్భుతమైన నేటి దినపు ఆత్మీయ ధ్యానం ధ్యానం చేద్దాం. అపోస్తలుల కార్యములు పదేవ అధ్యాయము నాలుగవ వచనం. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగెను? అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. వండర్ఫుల్, అద్భుతమైన విషయాన్ని దేవుడు ఈరోజు నీకు నాకు కూడా తెలియపరుస్తూ ఉన్నాడు. ఆనాడు ఈ వాక్యం అపోస్తల కార్యంలో మనం గమనించ గమనిస్తాము. ఇది దేవుని దూత కొర్నేలి నుండి ఓ భక్తిపరుడి దగ్గరికి వెళ్ళి చెబుతున్నటువంటి మాట. కొర్నేలి చక్కగా దేవుని భయభక్తు కలిగి చక్కగా ప్రార్థన చేస్తూ ఉండేవాడు. అంత మాత్రమే కాదు, అనేకులకు సహాయం చేసేవాడు. అనేకులకు ఆపదలో ఉన్నవారికి, లేమిడిలో ఉన్నవారికి, తినడానికి తినలేని వారికి, కట్టుకోవడానికి వస్త్రం లేని వారికి, అనారోగ్యంతో ఉన్న వారికి ఎంతో సహాయకంగా ఉండేవాడు. ధర్మ కార్యము, ధర్మము చేసేవాడు. అవన్నీ అంట దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేర్చబడినవి అని దేవుని దూత వచ్చి సరాసరి కొర్నేలితోటే ఈ విషయాన్ని, ఈ మాటలను తెలియపరచడం జరుగుతూ ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ నీతో కూడా దేవుడు తెలియపరుస్తూ నీకు కూడా వినిపింపజేసే మాట ఏంటంటే, నీ ప్రార్థనలు, నీవు చేసే పనులు, ఎస్పెషల్లీ ధర్మ కార్యములు కూడా దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరి ఉన్నాయి. Praise the lord, హల్లెలూయా. ఇంతకాలం నువ్వు అనుకుంటా ఉన్నావు, నేను చేసే ప్రార్థన ఎవరు వింటున్నారు? దేవుడు వింటున్నాడా? జ్ఞాపకం చేసుకుంటున్న దేవుడు? ఎస్, దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు, గుర్తు చేసుకుంటాడు, రిమైండ్ చేసుకుంటాడు. జ్ఞాపకం చేసుకునే కదా ఆనాడు ఎస్తేరు గ్రంథంలో మొర్దెకైకి అహష్వేరోషు రాజు మరలా జ్ఞాపకం చేసుకుని ఏమైంది? మొర్దెకైని రాజుగా చేశాడు, మొర్దెకైని అధిపతిగా మార్చాడు. జైల్లో ఉన్నటువంటి యోసేపును పానదాయకుల అధిపతి మర్చిపోయాడు. ఒకరోజు జ్ఞాపకం చేసుకున్నాడు. జైల్లో ఉన్నటువంటి యోసేపు బయటకు వచ్చేసాడు, రాజయ్యాడు. ప్రైజ్ హల్లెలూయా. అనుకుంటున్నావు జ్ఞాపకం చేసుకోవట్లేదేమనుకుంటున్నావు. కొంత పీరియడ్ ఆఫ్ టైం ఉంది, ఆ టైంలో రిలీజ్ చేస్తారు, అంతే, ఏం లేదు. దేవుడు మనుషులు మర్చిపోతారు కానీ దేవుడు మర్చిపోతాడండి? మర్చిపోడు. నీ ప్రార్థనలు ఆయన సన్నిధికి, దేవుని సన్నిధికి ఎలా చేరాయి? జ్ఞాపకార్థముగా చేరి ఉన్నవి. ఆనాడు ఈ మాట కొర్నేలితో దేవుడు తెలియపరిచాడు, దూత దూత వచ్చి తెలియపరిచింది. ఈరోజు ఈ వాక్కు ద్వారా, ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీకు తెలియపరుస్తూ ఉన్నాడు. Praise lord, hallelujah. ఏంటది? ఇదిగో నా కుమారుడా, కుమార్తె, నువ్వు చేసే ప్రార్థన ఏదైతుందో, ఏ ప్రార్థన చేస్తా ఉన్నావు, దేని గురించి ఆలోచన చేస్తా ఉన్నావు అనుకుంటున్నావు? నేను చేసే ప్రార్థన అసలు దేవుడు వింటున్నాడా, జ్ఞాపకం చేసుకుంటున్నా? ఎస్, చేసుకుంటున్నాడు. నీ ప్రార్థన వినబడుతుంది యేసయ్యకు. నీ ప్రార్థన ఎక్కడికి చేరింది? నా సన్నిధికి చేరాయి బిడ్డ. ఎలాగ? జ్ఞాపకార్థముగా. నేను మరలా జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వు సంవత్సరాల తరబడి చేస్తున్న ప్రార్థనలు, అనేక రోజులుగా చేస్తున్న ప్రార్థనలు, అవన్నీ నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. నీ కన్నీళ్లను నేను గుర్తు చేసుకుంటాను, బుడ్డిలో దాచిపెట్టుకుంటాను. ఒక్క డ్రాప్ పడితే నేల మీద పడ్డా, ఎక్కడైనా పడి వస్త్రాల మీద పడ్డా అది ఇనికిపోతుంది. కానీ నేను నేను ఇనికిపోయేలాగా చేయను, బుడ్డిలో దాచుకుంటున్నాను. నీ మాటలు, నీ ప్రార్థనలు నా కవిలే, నా పుస్తకంలో వ్రాసుకుంటున్నాను. హల్లెలూయా. మర్చిపోవడానికి ఆయన మానవుడు కాదండి, ఆయన దేవుడు. ఆయన దేవుడు. ఆయన నీ కోసం అన్నీ ఇవ్వాలని ఎంతో ఆశపడతా ఉన్నాడు. అంత నీ కొరకు సిద్ధపరిచాడు. ఆయన జ్ఞాపకం చేసుకొని నీకు అన్నీ ఇవ్వడానికి, అన్నీ ఏమంటారంటే ఒక్కసారే ప్యాకేజ్ టైప్లో మొత్తం నా దేవుడు దీవెనలన్నీ ఒకేసారి మీద కుమ్మరించబోతా ఉన్నాడు. కొర్నేలి కుటుంబంలో జరిగింది అదే అద్భుతం జరిగింది. కొర్నేలి ప్రార్థన వినపడింది, ఆయన చేసే పనులు వినపడ్డాయి, దేవుడు విన్నాడు, దేవుడు సన్నిధికి చేర్చబడ్డాయి. దూత వచ్చి సరాసరి చెబుతా ఉంది ఈ మాట. ఈరోజు దేవ సేవకుడిగా నేను ఇదిగో ఈ మాటలు, ఈ వాగ్దానం బట్టి ఈ యొక్క వీడియో యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుడికి తెలియపరుస్తూ ఉన్నాడు నా ద్వారా. Praise the lord, హల్లెలూయా. భయపడకు, నేను చేసే ప్రార్థన విన్నాడా దేవుడు? జవాబిస్తాడా? ఇస్తాడు, ఇస్తాడు. మొర్దెకైకి ఒకరోజు ఇచ్చాడు సమయం, యోసేపుకు ఒకరోజు సమయం ఇచ్చాడు. ఆ సమయమే నీకు కూడా రాబోతుంది, దగ్గరలో ఉంది. కాచి చూసుకో. ఎప్పుడా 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 అని అనుకుంటున్నావు. ఎప్పుడో నీకు తెలియదు, నాకు తెలియదు. ఒక్క రోజులో ఒక క్షణం పట్టదు ఆయనకు, ఒక్క క్షణం పట్టదు ఆయనకు మొత్తం మార్చేయడానికి. కొర్నేలి ప్రార్థన దేవుడు విని ఆ ఇంటికి దైవ సేవకుడిని పంపిస్తాడు. పేతురు వెళ్తాడు. పేతురింట్లో అద్భుతమైన గృహకూడిక జరుగుతుంది. అక్కడ అనేక మంది రక్షణ పొందుతారు, అనేకులు బాప్తిసం పొందుతారు, అనేక అద్భుత మహత్కార్యాలు అక్కడ జరుగుతాయి.
ప్రియ సహోదరి సహోదరుడా, నా దేవుడు నుండి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఎందుకంటే నువ్వు నువ్వు దేవుని భయభక్తి కలిగి ఉంటే, నువ్వు దేవు నువ్వు నిజంగా హృదయపూర్వకంగా మొర్ర పెడితే, నేను నిజంగా మొర్ర పెట్టేవారికి సమీపంగా ఉన్నాను అన్నాడు కదా. నువ్వు నిజంగా హృదయపూర్వకంగా మొర్రపెట్టగలిగితే నా దేవుడు నీ ప్రార్థన విని నీ పనులు, నీ సహాయ పనులు జ్ఞాపకార్థంగా దేవుడు ధర్మకార్యములు జ్ఞాపకార్థం చేసుకుని జ్ఞాపకం చేసుకొని జ్ఞాపకం చేసుకుని వదిలేసేవాడు కాదు. అబ్బా మన ఎవరిని జ్ఞాపకం జ్ఞాపకం వస్తే అబ్బా వీళ్ళు భలే భలే మంచి వాళ్ళు, ఎంత మంచిగా ఉండేవాళ్ళు అని చెప్పి మనం అనుకుంటాం. ఆహా అని మనకు మనం మనసులో అనుకుంటాం, పొగుడుతాం అంతే. కానీ వాళ్ళు తిరిగి మనం ఏం చేయలేం. కానీ నా దేవుడు జ్ఞాపకం చేసుకుంటే దానికి రెట్టింపు దీవెనలు చేస్తాడు నీకు. నా దేవుడు ఇదిగో నీ నీ కుటుంబాన్ని, నీ స్థితిని, నీ పరిస్థితిని, నీ కుమారుణ్ణి, నీ కుమార్తెను, నీ భర్తను, నీ భార్యను, నీ నీ ఫ్యామిలీని దేవుడు జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. నీకున్న ఆర్థిక ఇబ్బందుల్ని దేవుడు జ్ఞాపకం చేసుకుని ఆర్థిక ఇబ్బందులు తొలగింపజేయబోతున్నాడు. నీ అప్పులు తీసివేయబోతున్నాడు. నీ రోగాన్ని జ్ఞాపకం చేసుకుని ఈ రోగాన్ని నా బిడ్డలు ఉండకూడదని తీసివేయబోతున్నాడు. నమ్మినట్లయితే ప్రార్థించు, అద్భుతమైన ఫలితాన్ని చూస్తావు. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రములు. ఆనాడు కొర్నేలిని తన యొక్క ప్రార్థనను, తన ధర్మకార్యమును నీ సన్నిధికి చేర్చుకున్నావు, జ్ఞాపకం చేసుకున్నావు. ఈరోజు మాకు కూడా ఒక నిశ్చయత, నిరీక్షణ ఉన్నది. మేము చేసే ప్రార్థనలన్నీ కూడా నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్నావని. అయ్యా, మొర్దెకైని అహష్వేరోషు రాజు జ్ఞాపకం చేసుకున్నప్పుడు తండ్రి మొర్దెకైకి బహుమతి ఇచ్చావు, గొప్ప స్థాయిలో నిలబెట్టావు, అధికారిగా మార్చావు. యోసేపును పానదాయక అధిపతి జ్ఞాపకం చేసుకున్నప్పుడు తండ్రి ఆ యోసేపును జైలు నుంచి విడుదల పొంది దేశానికే రాజుగా మార్చావు. ఈరోజు మమ్మల్ని కూడా నువ్వు జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు చేసినావయ్యా. నిజంగా మొరపెట్టు వారికి సమీపంగా ఉంటా అన్నావు. ఇదిగో అయ్యా, మా కన్నీళ్ళు, మా కష్టము, మా రోగము, బాధ, బలహీనత, అప్పులు ఎన్నో ఉంటున్నాయి. మేము జ్ఞాపకం చేసుకున్న, ఎవరి జ్ఞాపకం, ఏ మనిషి జ్ఞాపకం చేసుకున్నా ఏం జరగదని నీవు జ్ఞాపకం చేసుకుంటే మాకు విడుదల కలుగుతుంది నమ్ముతున్నాను. అయ్యా, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మా ప్రార్థన విని సహాయం దయచేయమని యేసునామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.